Khammam జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పలువురు PDSU నాయకుల్ని పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. వారిని టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించి తరువాత విడుదల చేశారు.
దగ్గర ఈ అక్రమ అరెస్టులు చేయడాన్ని PDSU Khammam జిల్లా కమిటీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యార్థి సంఘాలకి అపాయింట్మెంట్ ఇచ్చి విద్యారంగ సమస్యల మీద పరిష్కారం కోసం ఆలోచన చేయాలని చెప్పి ఈ ఈ జిల్లాలో పర్యటన చేయబోతున్నారు కాబట్టి అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పి వారిని మేము కోరుతా ఉన్నాం. ఈ అక్రమ అరెస్టు చేపిస్తే మీ ప్రభుత్వానికి నష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఖమ్మం జిల్లాలో అనేక మంది విద్యార్థులు ఆశ్రమ పాఠశాలలో, గురుకులాలలో చదువుకుంటా ఉంటే ఫుడ్ పాయిజన్లు అవుతూ ఈరోజు మెనూ ప్రకారం పెట్టకుండా ఈ రోజు విద్యార్థులను భవిష్యత్తులో ఆగం చేసిన పరిస్థితి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. తక్షణమే ఫుడ్ పాయిజన్లు ఆపాలని చెప్పి దాని మీద విచారణ జరిపించి విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
PDSU
అక్రమ అరెస్టులు
ఖండించాలి.
CM CM అక్రమ అరెస్టులను
Down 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 ఖండించాలి.
PDSU జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ PDSU జిందాబాద్.
విద్యార్థుల సమస్యలు చెప్పుకుంటే పోలీసులు అక్రమ అరెస్టులు చేస్తున్నారు.
అక్రమ అరెస్టును ఖండించండి.
ఖండించాలి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటన చేయబోతా ఉన్నారు. ప్రధానంగా PDSU Khammam జిల్లా కమిటీ తరపు నుంచి వారిని మేము ఒకటే కోరుతా ఉన్నాం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎనిమిది వేల నూట యాభై కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని, ఉమ్మడి జిల్లాలో అనేక మంది విద్యార్థులు వేల సంఖ్యలలో ఇతర జిల్లా ఇతర రాష్ట్రాలలోకి వెళ్ళి ఇతర జిల్లాలలోకి వెళ్ళి యూనివర్సిటీలో చదువుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఈ ఖమ్మం జిల్లాలో జనరల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గిరిజనుల యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటికి సొంత భవనాలను ఏర్పాటు చేయాలి. ఏదైతే ఖమ్మం జిల్లాలో అతిపెద్ద కాలేజీ ఎస్ఆర్బిఎన్ఆర్ కాలేజీ ఉందో దానికి ప్రత్యేకంగా పీజీని సపరేట్గా సపరేట్ గదులను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా విద్యార్థులకి అయితే పెరిగిన సంఖ్యకి అనుకూలంగా బస్ సంఖ్యను పెంచాలి, బస్ పాసులను కూడా బాయ్స్కి ఉచితంగా ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారానికి వచ్చిన రేవంత్ రెడ్డి గారు మొత్తం కూడా బడా కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ముగాసి విద్యార్థుల ప్రాణాలు తీసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడుతూ ఉంది. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి విద్యా సంస్థలలో అనేక మంది విద్యార్థులు ఫీజులు వసూలు చేసిన పరిస్థితులలో విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుంచి వసూలు చేస్తూ విద్యార్థుల ప్రాణాలు తీసిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడుతూ ఉంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ఇక్కడ ఎస్ఆర్ కాలేజీ కూడా హనుమకొండల ఎస్ఆర్ కాలేజీలో విద్యార్థి లెటర్ రాసి చనిపోయినా కూడా ఇంతవరకు దాని మీద విచారణ జరిపించిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనపడుతూ ఉంది. తక్షణమే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అనుమతులు లేకుండా నడిపిస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకొని వాటిని గుర్తింపు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏవైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటికి కొమ్ము కాస్తూ ఈరోజు నిరుద్యోగులు మోసం చేసిండు, విద్యార్థులు మోసం చేసిండు. ఇలాంటి విద్యార్థి సంఘ నాయకులు అడిగితే ప్రజాపాలన అంటూ మీరు ప్రశ్నించవచ్చు, మీరు ఎక్కడైనా ధర్నాలు చేసుకోవచ్చు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇప్పుడు విద్యార్థి సంఘ నాయకులు అక్రమంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి అరెస్ట్ చేసిన పరిస్థితి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కనపడుతూ ఉంది. పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము ఒకటే వారిని హెచ్చరిస్తా ఉన్నాం, ఈ అక్రమ అరెస్టులకి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భయపడదు పీడిఎస్ విద్యార్థి సంఘం. మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా కూడా మీ సీఎం రేవంత్ రెడ్డి సీఎం ప్రోగ్రాన్ని అడ్డుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా వారిని మేము హెచ్చరిస్తా ఉన్నాం. విద్యారంగ సమస్యను పరిష్కరించని యెడల భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎక్కడ తిరిగినా కూడా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, బయటికి లాగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము హెచ్చరిస్తా ఉన్నాం.